ప్రైజ్లాడ్ దేవునికి స్తోత్రం అనుదిన మన్నా అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులరా మన ప్రభును రక్షకుడునైన యేసు క్రీస్తు అతి శ్రాష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయుచున్నాను ఈ శ్రాష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి లుకా స్వార్థ పద్దెనిమిదవ అధ్యాయము మొదటి వచనం వారు విసుక నిత్యము ప్రార్థన చేయుచుండవలెన్నో ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలరా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ భూలోకంలో ఆయన సత్సరీరుడుగా సంచరిస్తున్న దినాలలో పగలంతయు స్వార్థను ప్రకటించేవారు రోగులను బాగు చేసేవారు అద్భుత కార్యాలు చేసేవారు అనేక ప్రాంతాలు సంచరించేవారు రాత్రి వేళ ఏకాంతముగా ప్రార్థన చేసేవారు ఏసయ్య ప్రార్థన చేయడమే కాదు కానీ ఆయన శిష్యులకు ప్రార్థనను నేర్పించారు శిష్యులతో కూడా చెప్పారు శిష్యులారా మీరు శోధనలో ప్రవేశింపకుండానట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయండి అని చెప్పారు ఆనాడు శిష్యులతోనే కాదు ఈనాడు మనకు కూడా ప్రభు ఆజ్ఞాపిస్తున్నారు విసుక నిత్యము ప్రార్థన చేయవలెను నిజమే ప్రియ దేవుని బిడ్డలారా నిత్యము ప్రార్థన చేసేవారిగా ఉండాలి ఈ భూలోకంలో మన అవసరతలు తీర్చబడాలంటే మన జీవితంలో అద్భుత కార్యాలు జరగాలి అంటే మనకు కావలసిన ప్రతి ఈవిని మనం పొందుకోవాలి అనంటే ఏసయ్యకు ప్రార్థన చేయాలి ఏసయ్య చెప్పారు అడుగుడి మీకు ఇవ్వబడును వెదకండి దొరుకుతాను అని చెప్పారు మనం అడిగినప్పుడు మనం ప్రార్థించినప్పుడు మనకి కావలసినది మనం పొందుకుంటాం అసలు ఈ భూమి మీద ప్రార్థన చేయడం అనేటటువంటిది ఎప్పుడు ఆరంభమయ్యింది అని అంటే ఆది కాండం నాలుగు అధ్యాయం ఇరవై ఆరు వచ్చిన రాయబడి ఉంది దేవుడు ఆదాము అవ్వలను ప్రేమించి షేతు అనే ఇచ్చారు ఈ షేతు అనేటటువంటి ఆయనకు కూడా ఒక కుమారుడు కలిగారు ఆయన పేరు ఏనోషు ఏనోషు పుట్టినప్పుడు యహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమాయను అని వాక్యములు రాయబడి ఉంది ఆనాటి నుండి ఈనాటి వరకు భక్తులంతా కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు దేవునిని అడిగారు దేవునిని అడిగి వారికి కావలసినవి పొందుకున్నారు అయితే ప్రియ దేవుని బిడ్డలారా ఈ బులకలు చాలామంది కష్టకాలంలో దేవునికి ప్రార్థన చేస్తారు వారికి ఏదైనా అవసరమైనప్పుడు ప్రార్థన చేస్తారు సమస్యలు వచ్చినప్పుడు ప్రార్థన చేస్తారు ప్రే దేవుని బిడలారా ప్రార్థన అంటే సమస్యలు వచ్చినప్పుడే కాదు చేసేది నిత్యము మనం ప్రార్థన చేయాలి అపోసుడైన పౌలయ గారు తెసలోనిక సంఘానికి ఉత్తరం రాస్తూ చెప్పారు ఎడతెగక ప్రార్థన చేయుడి అని అన్నారు ప్రే దేవుని బిడలారా మన జీవితంలో ఎడ తెగక ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయాలి మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన ప్రార్థనలు ఆలకిస్తాడు అయితే నీ జీవితంలో ఏదైనా సమస్య ఎదురైనప్పుడు ఆ సమస్యను గురించి కూడా నువ్వు ప్రార్థన చేస్తే ప్రభు నీ జీవితంలో జవాబిస్తారు ఆపత్కాలమందు నీవు నాకు మొర్ర పెట్టు నేను నిన్ను విడిపిస్తాను నీవు నన్ను మహిమపరిచేదవని ప్రభు చెప్పారు అయితే నువ్వు ఒకరోజు చేసినప్పుడు ప్రార్థనకి జవాబు రాలేదని ప్రార్థన చేయడం మానొద్దు ఏసయ్య చెప్తున్నారు ఈ లోకా స్వార్థ అధ్యాయం మొదటి వచనంలో విసుక నిత్యము ప్రార్థన చేయండి జవాబు వచ్చే వరకు ప్రార్థన చేయండి మీరు అడిగినవి దొరికే వరకు ప్రార్థన చేయండి ప్రభుమిములను ఆశీర్వదించే వరకు ప్రార్థన చేయండి ఎందుకనగా ఏసయ అక్కడ ఒక ఉపమానాన్ని చెప్పారు ఒక పట్టణములో ఒక విధవరాలు ఉన్నది ఆ పట్టణంలో ఒక న్యాయాధిపతి ఉన్నాడు ఆ న్యాయాధిపతి ఎవరు అని అడిగితే దేవునికి భయపడడు మనుషులను లెక్క చేయనటువంటి ఒక న్యాయాధిపతి అయితే అతని దగ్గరికి వెళితే అతడు న్యాయం చెప్తాడనే నమ్మకాలు ప్రజలకు లేవు అయితే ఆ విధవరాలు తనకి తన ప్రక్కవారికి ఒక గొడవ జరిగింది ఆ గొడవ నిమిత్తమై న్యాయం కొరకు ఆ న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళింది ఒక రోజు కాదు రెండు రోజులు కాదు అతడు తనకు న్యాయము తీర్చే వరకు మాటి మాటికి వెళ్ళిందట అయితే ఆ న్యాయాధిపతి అనుకున్నాడు తన పనులన్నీ ప్రక్కన పెట్టి ముందు ఈ విధవరాలకి న్యాయం చేయాలని ఆమెకు న్యాయాన్ని చేశాడు రే దేవుని బిడలరా ఒక అన్యాయస్తుడే దేవుణ్ణి లెక్క చేయని వాడే దేవునికి భయపడిన వాడు మనుషులను లెక్క చేయని వాడే మాటి మాటికి వచ్చి అడుగుతున్న విధవరాలికి న్యాయం చెప్తే మనం ఆరాధన చేసే దేవుడు ప్రార్థనల ఆలకించేవాడు ప్రార్థనల ఆలకించువాడా సర్వ శరీరుని యొద్దకు వచ్చేదరని వాక్యంలో రాయబడి ఉంది ఆ దేవుని యొక్క పాదాల దగ్గరికి వచ్చి విసుగక నిత్యము ప్రార్థన చేస్తే మన ప్రతి అవసరత తీర్చబడింది అయితే ప్రార్థన చేసేవారు ఎలా ప్రార్థన చేయాలో ఏసయ్య చెప్పారు మెలకువ కలిగి ప్రార్థన చేయాలి అపోసుడైన పౌలయ్య గారు రోమ సంఘానికి ఉత్తరం రాస్తూ చెప్తారు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన ప్రార్థనయందు పట్టుదల కలిగి ప్రార్థన చేయండి అని చెప్పారు యాకోబి రాసిన పత్రికలో ఉంది ఏలియా మన వంటి స్వభావము గల మనుషుడే అతడు ఆసక్తితో ప్రార్థన చేసిన వాక్యం చెప్తుంది ఈరోజు బిడ్డలారా విసుగక నిత్యము మనం ప్రార్థన మెలకు కలిగి ప్రార్థన చేద్దాం పట్టుదల కలిగి ప్రార్థన చేద్దాం ఆసక్తితో ప్రార్థన చేద్దాం అత్యాసక్తితో ప్రార్థన చేద్దాం ప్రభు మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తారు అలా ప్రభు గొప్ప కార్యాలు జరిగించున్నట్లుగా తెగక ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేసి దైవాశీర్వాదాలు పొందుకుందాం ప్రభు ఈ మాటలను మన వినికిడిలో ఆశీర్వదించునుగాక ఐ మీన్ ప్రార్థన చేసుకుందాం తరలు వంచండి కళ్ళు మూసుకునండి ప్రార్థనలోకి భవించండి మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ఏ నీకు వందనాలి అయా మీరు చెప్పారు విసుగక ప్రార్థన చేయండి మెలకు కలిగి ప్రార్థన చేయండి పట్టుదల కలిగి ప్రార్థన చేయండి ఆసక్తి కలిగి ప్రార్థన చేయండి ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డకు అయా ప్రార్థన జీవితాలు దాయచేయండి ప్రతి ఒక్కరు నిత్యము అయా నీ సన్నిధిలో ప్రార్థించే వారికి ఉండడానికి సహాయం దాయచేయండి యాకోబు ఎబ్బోకు రేవు దగ్గర పట్టుదల కలిగి ప్రార్థన చేసినప్పుడు యాకూబ్ను తొలగించేవయ్యా ఎద తొలగించేవయ్య ప్రార్థనలకు అవసరతలను తీర్చావు నాయన అయా ఈ మాటలు వింటున్న బిడలలో ఎవరైతే బలహీనులుగా ఉన్నారో ఎవరైతే సమస్యలలో ఉన్నారో ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో నామములో నీ బిడల యొక్క ప్రతి అవసరత తీర్చబడున గాక నా జ్ఞాపిస్తున్నాను నీ కార్యములు నీ బిడల జీవితాల్లో చేసి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకోనమని ఏసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని నాము తండ్రి మన ప్రభు ఆయన కృప నీకు తోడుగా ఉండి నడిపించునుగాక ఆ మీన్ ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి శీసలి మన చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం మే గాడ్ బ్లెస్ యూ దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించును గాక దయచేసి గమనించండి మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధిపరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం ఏమైనా ప్రార్థన ఉన్న ఉన్నాయడలా ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి ప్రియ దేవుని బిడ్డలారా అనుదిన మన్న అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానళ్లను సబ్స్క్రైబ్ చేయండి అందరికీ వందనాలు 가. <목소리로>